నందమూరి బాలయ్యకు ఇక తిరుగులేదు. ఎందుకంటే ఆయన వరుస హిట్టులతో ఈ మధ్య దూసుకుపోతున్నాడు. తన రేంజ్కు ఏమాత్రం తీసిపోని కథలతో సినిమాలు చేస్తున్న ఆయన సత్ఫలితాలను అందుకుంటున్నారు. దీంతో రెట్టించిన ఉత్సాహంతో మూవీలు చేస్తున్నారు. ఇలా గత ఏడాది చివరిలో భగవంత్ కేసరి అనే సినిమాతో వచ్చారు నందమూరి బాలయ్య. అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రం ఎన్నో అంచనాల నడుమ భారీగా అక్టోబర్ పంతొమ్మిదో తేదీన రిలీజ్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. అనుకున్న విధంగానే మంచి పాజిటివ్ టాక్ లభించింది. ఫలితంగా దీనికి ప్రేక్షకుల నుంచి స్పందన భారీ స్థాయిలో వచ్చి వసూలు కూడా బాగానే లభించాయి. ఈ సినిమా థియేటర్లో చాలా రోజులు సందడి చేసింది. ఇలా బ్రేక్ ఈవెన్ టార్గెట్ని చేరుకోవడంతో పాటు లాభాలను కూడా బాగానే రాబట్టుకుంది. ఈ సినిమాతో బాలయ్య ఖాతాలో మరొక హ్యాట్రిక్ను కూడా నమోదైంది. ఆ తర్వాత అమెజాన్ ప్రైమ్ వీడియోలో ఇది స్ట్రీమింగ్ అయింది. ఇందులో కూడా భారీ రెస్పాన్స్ వచ్చింది. థియేటర్లో, ఓటీటీలో చాలా రోజుల పాటు ఓ రేంజ్లో సందడి చేసిన బాలయ్య భగవంత్ కేసరి మూవీ ఇటీవలే జీ తెలుగు ఛానల్లో వరల్డ్ టెలివిజన్ ప్రీమియర్గా ప్రదర్శితం అయింది. ఇక్కడ కూడా దీన్ని ప్రేక్షకుల నుంచి భారీగా రెస్పాన్స్ అయితే వచ్చింది. భగవంత్ కేసరి సినిమాకు అర్బన్ ఏరియాలో తొమ్మిది పాయింట్ మూడు రేటింగ్ దక్కింది. అలాగే అర్బన్ ప్లస్ రూరల్ ఏరియాలకు సంబంధించి ఏడు పాయింట్ ఐదు ఆరు టీఆర్పీ రేటింగ్ మాత్రమే వచ్చింది. ఇది ఈ మధ్యకాలంలో వచ్చిన చిత్రాల్లో బెస్ట్ అని చెప్పొచ్చు. అంతేకాదు, బాలయ్య గత చిత్రం Veerasimhareddy రికార్డును ఎనిమిది పాయింట్ మూడును ఇది బ్రేక్ చేసి టాప్ టూగా నిలిచింది. అయితే అఖండ రేటింగ్ పదమూడు పాయింట్ మూడు ఒకటి మాత్రం చాలా దూరంలో నిలిచిపోయింది. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.